ముఖ్యమంత్రి అంటోడేమో లాగిడిపిస్తా అంటాడు, లాగిడిపిస్తా అంటాడు. ఏం చూస్తావు కేసీఆర్కి లాగిడిపించి? ఏం చూస్తావురా నువ్వు? దర్శనం చేసుకుంటావా? దర్శనం చేస్తానుక ఏం విడిపిస్తావు? లాగు. రైతుకు పైసలు ఇవ్వమంటే, రైతుకు నీళ్ళు ఇవ్వమంటే కేసీఆర్ లాగిడిపిస్తా అంటాడు ఒకడు. ఇంకోటి ఏం మాట్లాడతాడు? తాడు మాట్లాడిగా నేను మాట్లాడాలని ఇంకోటి పోటీ పడుతున్నాడు ఈ మధ్యన. 100 మీటర్ల లోతు బొంద పెడతారు. ప్రజల సొమ్ము తిని దున్నపోతులాగా ఇంత ఇంత ఎత్తు ఎదిగారు కాబట్టి మిమ్మల్ని పెట్టాలి 100 మీటర్ల లోతు బొంద. కేసీఆర్ని కాదు పెట్టాల్సింది మిమ్మల్ని, మీ పార్టీని. మాయ మాటలు చెప్పి ప్రజలకు చేయలేని చేతగాని హామీలు ఇచ్చి ప్రజలతో ఓట్లు వేయించుకొని 100 రోజుల్లోనే 100 సంవత్సరాల వెనుకకు మళ్ళీ రాష్ట్రాన్ని తీసుకుపోయినందుకు మిమ్మల్ని పెట్టాలి బొంద, మీ పార్టీని పెట్టాలి బొంద, కేసీఆర్ కాదు. రండా ఎవరా రండా? రండని ఎవరినంటారు ఊళ్ళల్లో? అన్ని చేసి ఆ రూమ్లో పంపిస్తే పొమ్మంటే వెనక తప్పించుకోపెట్టడం రండి అంటారు. పెళ్లి చేసి రూమ్లో పోరా అంటే పొదువుకంగా తప్పించుకొని బయటపడేటువంటి రండే అంటారు. మీరు రండారు. 100 రోజులైనా పరిపాలన ఎట్లా చేయాలో తెలియక చచ్చిపోయిన వాళ్ళ లిస్ట్ కేసీఆర్ అడిగినోడు రండా. ఇచ్చిన హామీని నెరవేర్చలేక ఎన్నికల కమిషన్ అడ్డం వచ్చిందని చెప్పినోడు రండా. అయినా కేసీఆర్ చెప్పిండు, అరే ముండనాయలారా, మీరు ఆనాడు నేను రైతు బంధు ఇస్తా అంటే వద్దని చెప్పి ఎన్నికల కమిషన్ మీరు పొత్తుకున్నారు. నేను ఇప్పుడు ఆ మాట నన్ను మీరు ఇవ్వండి, ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ ప్రకటించండి, నేను కూడా మద్దతు ఇస్తా, ఎన్నికల కమిషన్కి రాయండి అని చెప్పిండు. అది రాయడం చేతగాని మీరు రండలు. 500 బోనస్ ప్రకటించి ఇప్పుడు ఎన్నికల కమిషన్ నిబంధనలు ఉన్నాయేం లేదు, నేను మద్దతు ఇస్తా ప్రధాన ప్రతిపక్షంగా అని చెప్పిండు. అది ప్రకటించలేని మీరు రండలు. రండలు మీరైతారు తప్ప, ముండలు వీడైతారు తప్ప కేసీఆర్ కాదు. కేసీఆర్ చెప్పిందే చేసిండు, చేసిందే చెప్పిండు. మీలాగా నోటికి ఏది వస్తుంది చీటలో లాగా 420 లాగా 420 హామీలు ఇయ్యలే. కేసీఆర్ పరిపాలన తెలిసినవాడు కాబట్టి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసినవాడు కాబట్టి, మాట ఇస్తే తప్పకుండా ఉండాలి కాబట్టి నేను ఎక్కువ చెప్పను అని చెప్పిండు. మన జేబులో ఏముందో గదే ఇస్తానని చెప్పాలి.